Welcome to our channel Suri's Vlog అడ్వెంచర్కి. మా ఆత్మకూరు నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న బట్టేపాడు అనే గ్రామానికి వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నాం అనుకుంటున్నారా? బట్టేపాడులో వెలిసి ఉన్న ఒక పురాతనమైన దేవస్థానాన్ని సందర్శించడానికి వెళ్తున్నాం. ఆ ఆలయం యొక్క విశిష్టతను మనం తెలుసుకోబోతున్నాం. ఈ లోపలైతే ధనంతో ముడిపడిన బంధం ధనం ఉన్నంత వరకే ఉంటుంది. అదే మనసుతో ముడిపడిన బంధం మనిషి ఉన్నంత వరకు ఉంటుంది. ఇది వాస్తవం అండి. ధనం సంపాదించడం సరిపోదు, మనసు సంపాదించుకోవాలి. అదే శాశ్వతంగా నిలబడేది. ఇది మన మనిషి పోయినా కానీ ఆ యో మనిషి యొక్క గొప్పతనాన్ని చెప్పుకుంటూ ఉంటారు అందరూ కూడా. డబ్బుని ఎవరు తలుచుకోరండి. ఇది వచ్చేసాము ఆలయం దగ్గరికి. ఈ ఆలయం పేరు వచ్చేసి శ్రీ దివ్యాంబ ఆలయం. చాలా మహిమ గల ఆలయం. దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటి ఆలయం. ఎవరి దివ్యాంబ, ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంది అన్నీ కూడా మనం తెలుసుకుంటాం. ఈ ఆలయంలో ఏమేమి గుళ్ళు ఉన్నాయి, ఈ బట్టేపాడు గ్రామాన్ని కాపాడుతూ రక్షిస్తూ కులదేవతగా వెలిసింది ఈ అమ్మ. ఈ అమ్మ ఎవరో కాదండి, సాక్షాత్ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి శిష్యురాలు. ఈ అమ్మవారి ఒక్కరే కాదు, ఇక్కడ ఉండే చుట్టుపక్కల ఆ లోపల చాలా గుళ్ళు ఉన్నాయి. దాంట్లో పోతరాజు సైడ్ ఒకటి ఉంది, తర్వాత మాతమ్మ గుడి ఉంది, తర్వాత గమ్మం గంగమ్మ గుడి ఒకటి ఉంది, తర్వాత నాగారప్పమ్మ గుడి, తర్వాత నాగశిలలు ఉన్నాయి. చాలా విశాలమైన ప్రాంగణంలో ఈ ఆలయం నిర్మించారు. చాలా పుణ్య ప్రదేశం. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా అమ్మవారు ఇక్కడ విరాళిస్తుంది. ఆ ఊరి గ్రామానికి కాదు, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఒక ఉత్సవం జరుగుతుంది. అది ఏ రోజు జరుగుతుందో కూడా తెలుసుకుంటాం. అసలు అమ్మ ఎవరు, ఎలా వచ్చింది, ఎవరు ఇక్కడ ప్రతిష్ఠించారు, అవన్నీ కూడా తెలుసుకుంటాం. దివ్యాంబ ఈమె సాక్షాత్ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి శిష్యురాలు. ఈమె పదహారు వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో పద్దెనిమిదేళ్ళ వయసులో బురుగ తపోక్షేత్రమైన తిరునాళ్ళ తిప్పకు వచ్చి తన గురువుగారి ఆదేశం ప్రకారం అక్కడే ఉండిపోయింది. అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మొట్టమొదటిసారిగా ఆత్మకూరు తిరునాళ్ళ తిప్పకు వచ్చినప్పుడు స్వామితో పాటు ఈమె కూడా వచ్చిందంట. అంటే అప్పటి నుండి ఆమె తిరునాళ్ళ తిప్పలో ఉంది. అందుకోసం కాబోలేము నాయనగారు ఇక్కడికి వస్తూ ఇక్కడ అన్నదానం కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. అంటే వీరబ్రహ్మం గారు ఎక్కడ తిరిగారు అక్కడ నాయనగారు అన్నదానం పెడుతూ ఉన్నారు. ఈ ఫస్ట్ బ్రహ్మంగారు పన్నెండు రోజులు తిప్పలో ఉన్నారు. ఆయన ఉన్నప్పుడు ఆమెతో పాటు దివ్యాంబను కూడా వెంటబెట్టుకు తీసుకొని వచ్చాడు. అమ్మ నువ్వు ఇక్కడే ఉండాలని చెప్పి ఆమెని ఇక్కడే వదిలేసి స్వామివారు వెళ్ళిపోయారు. తర్వాత రెండవసారి స్వామివారు ఇరవై ఏడు రోజులు తిప్పలో ఉన్నారు. దివ్యాంబ తిరునాళ్ళ తిప్పలు తన గురువు ఆదేశం ప్రకారము నలభై సంవత్సరాల పాటు యోగ సాధన చేసి క్రమము క్రమముగా పరిపూర్ణ యోగినిగా మారి తిప్పలోని దేహత్యాగం చేసినాడు. అంటే ఆమె సమాధి కూడా అక్కడే ఉంది. దివ్యాంబ సమాధి అయిన తర్వాతనే బట్టేపాడు గ్రామంలో దివ్యబాంబ భక్తుడైన వెంకన్న ఒక చిన్న ఆలయం కట్టి దివ్యాంబను ఆరాధన ఆరాధించ మొదలైనాడు. అంతేకాదు, దివ్యాంబకు యాభై ఎనిమిది సంవత్సరాలు నిండిన కొంతకాలానికి అనారోగ్యం క్షీణించడం ప్రారంభించింది. అప్పుడు బట్టేపాడికి గ్రామానికి చెందిన రజక కులస్థుడైన వెంకన్న ఆమెను నిరంతరము సేవించి ఆమె శరీర త్యాగం చేసేదాకా వెంట ఉండేవాడు. దివ్యాంబ కూడా వెంకన్న పట్ల ఎంతో ఆప్యాయత చూపేది. దివ్యాంబ దేహత్యాగం చేసే ముందు వెంకన్నను పిలిచి మంత్రోపదేశం చేసింది. కొన్ని మంచి మాటలు చెప్పింది. ఆమె వికృతనామ సంవత్సరం వైశాఖ పౌర్ణమి నాడు పదమూడు ఐదు పదిహేడు వందల పది యోగంలో కూర్చొని తన దేహాన్ని వదిలేసి అక్కడే సమాధి చెందించారు. ఆ సమయానికి అక్కడే ఉన్న సాధులు మరి ఆమె కూర్చుని భక్తులైన నరసారెడ్డి, కోటిరెడ్డి, వెంకన్న మున్నగు వారు ఆమెకు దహన సంస్కారాలు నిర్వహించారు. తిప్ప లోపల ఆమెకు గుర్తుగా ఒక సమాధిని నిర్మించారు. తర్వాత కోటిరెడ్డి, నరసారెడ్డి తమ స్వగృస్థుడైన బట్టేపాడులో ఆమె రూపురేఖలు గల ఒక రాతిపై చెక్కించి నిత్యము ఆరాధించడం మొదలుపెట్టారు. దివ్యాంబ దేహత్యాగంలో వెంకన్న తీవ్రముగా బాధపడి ఆమెను దేవతగా ఆరాధించసాగారు. వెంకన్న ద్వారా అతని భక్ కులస్తులందరూ కూడా దివ్యాంబను దేవతగా ఆరాధించసాగారు. ముఖ్యంగా వైశాఖ పౌర్ణమి నాడు విశేషంగా ఆరాధించేవారు. శరీరం నుండి బయటపడిన దివ్యాంబ సూక్ష్మ శరీరంతో యాగంటి రవ్వలకొండ క్షేత్రంలో మరియు బనగానపల్లిలో ఒక సిద్ధపురుష సమాధి వద్దకు నేలమట్టం వద్ద కాలచక్రము గడిచి గడిపినది. అంటే అక్కడ కొన్ని రోజులు ఆమె గడిపినది. అంతేకాదు, ముప్పై ఏళ్ళ కిందట ఇక్కడ శ్రీచక్రాన్ని ఏర్పరిచారు అక్కడ. అంతేకాదు, కొంతకాలం తర్వాత బట్టేపాడు గ్రామంలో వెంకన్న కా కాపగ్రస్తులందరినీ కలిసి వారి వద్ద సహాయం తీసుకొని దివ్యమ్మ చిన్న గుడిని నిర్మించాడు. అప్పటి నుండి రజక అనే చాకలి కులస్తులందరూ ఆమెను కులదేవతగా ఆరాధిస్తూ అక్కడే ఉండిపోయారు. అరత నరసారెడ్డి, కోటిరెడ్డి, వెంకన్న మున్నగు దివ్యాంబ భక్తులు తదనంతరము బట్టేపాడు గ్రామస్తులు దివ్యాంబ ఆత్మజ్ఞానిని, మహాయోగిని అనే సత్యాన్ని మరిచి గ్రామదేవతగా ఆరాధించారు. ఇక్కడ జంతు బలులు కూడా ఇస్తున్నారు. దివ్యాంబ దేవాలయంలో సుమారు ముప్పై సంవత్సరాల కిందట శ్రీచక్రము ప్రతిష్ఠించారు. చూస్తున్నారు కదా, ఎంత వైభోగము ఎంత ఉందో ఇక్కడ. ఇదంతా కూడా అమ్మవారి యొక్క మహిమ. పిసం ఉగాది నాడు అక్కడ ఉత్సవాలు జరుపుతూ ఉంటారు. అంతేకాదు, అమ్మవారి ఊళ్ళో ఇంకొక ప్రతిష్టమైన గుడి ఉంది. అదే మహం అమ్మవారు, కాళీ అమ్మవారు, మహంకాళి అమ్మవారు. ఇది చెరువులో ఉంది, అంటే చేనులో, ఒక చేనులో ఉంది. ఇది దేవతా చెరువు అని అంటూ ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈమె కాళిక అమ్మవారు. ఈమెని మోకాల అమ్మగారు పిలుస్తూనే ఉంటారు. చూస్తున్నారు ఎంత గొప్ప చరిత్ర గల బట్టేపాడు. ప్రతి ఒక్కరూ దర్శించవలసిన క్షేత్రం అండి. దివ్యాంబను, ఈ అమ్మను ప్రతి ఒక్కరూ దర్శించండి. అమ్మ యొక్క కరుణా కటాక్షాలు పండింది. అంటే ఇక్కడికి తిరునాళ్ళ తిప్పకి ఎంత అనుబంధం ఉన్నదో చూడండి. ప్రతి శివరాత్రి నాడు ఊరంతా ఊరేగి శివుడు ఆత్మకూరు నుంచి ఇక్కడికి వస్తాడు. బట్టేపాడు నుంచి పార్వతీదేవిగా ఇక్కడికి వస్తుంది. అంటే పుట్టినీళ్ళు బట్టేపాడు, మిట్ శివుడికి పుట్టినీళ్ళు ఆత్మకూరు అని అనమాట. ఓకే బాయ్, ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం.